హలో ఎవ్రీవన్, ఈరోజు మార్నింగే లేచిన వెంటనే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. యాక్చువల్లీ ఈరోజు సిక్స్ కల్లా పూజ అయిపోయింది. ఇంకా కార్తీక్ వెళ్ళేసరికి దీపాలు కూడా కొండెక్కిపోయాయి. ఇంకా మా వారైతే వచ్చేటప్పుడు బనానాలు అండ్ అలానే ప్రొమోగ్రానేట్స్, యాపిల్స్ అయితే తీసుకొచ్చారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇలాంటి ఫ్రెష్గా ఉన్న కాయలు ఎప్పటికప్పుడు పిల్లలకి పెట్టాలి. మొన్న అత్తయ్య వాళ్ళ అమ్మాయిని చూడడానికి వెళ్ళినప్పుడు పపాయాస్ అండ్ డ్రాగన్ ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చాము. ఫైనల్లీ గడ్డ పెరుగు అయితే తోడు తోడుకుంది. ఇంకా నేను వచ్చేసి గుత్తి వంకాయ కూర అండ్ అలానే కాకరకాయ కూర అయితే చేశాను. ఇంకా మా మమ్మీ వాళ్ళకి ఇద్దామని చెప్పేసి ఒక బౌల్లోకి తీసేసి మాకైతే ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఈ ఆ కాకరకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది ఫుల్ వీడియో సపరేట్గా షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇంకా గిన్నెలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా బట్టలు కూడా వాషింగ్ అయితే అయిపోయాయి. ఇంకా ఈరోజు పెద్దాపురం కూడా వెళ్దామా అని అనుకున్నాము లంచ్ చేసిన తర్వాత. ఇంకా మా క్యూటీ తల్లి పడుకుని లేచింది. ఆల్మోస్ట్ త్రీ థర్టీ ఫోర్ అవుతుంది. ఆ టైంలో తింటుంది కర్డ్ రైస్. చారు కోసం చాలా పేచీ పెట్టింది, బట్ ఆ రోజు చారు పెట్టలేదు. ఇంకా అందుకని బ్రతిమలాడితే కర్డ్ వేసుకుని అయితే తింటుంది. ఇంకా ఇంటి దగ్గర మా వారు ఉన్నారు కదా, బాబు కూడా వచ్చేసాడు అని చెప్పేసి పాయసం అయితే చేశాను. అది కూడా వేడివేడి అన్నం పాప కోసం ప్రిపేర్ చేశాను కదా అని పాలల్లో ఇది వేసి వండితే అసలు సెట్ కాలేదు. ఏది ఎలా ఎప్పుడు ఎలా చేసుకోవాలో అలానే చేసుకోవాలి. అండ్ అలానే గుత్తి వంకాయ కూర కూడా కొంచెం ఉంది. ఇంకా ఈవినింగ్కి వంట సెక్షన్ కూడా లేదు అని చెప్పేసి మేమైతే రెడీ అయిపోయి పెద్దాపురం అయితే వెళ్దాం అనుకున్నాము. సో పెద్దాపురం వీడియో కూడా మీకు సపరేట్ షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా మొన్న తీసుకున్న కర్టెన్స్ కూడా ఇల్లు మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత కట్టేశాను. Thank you.